కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. వాతావరణం చల్లబడ్డది, వర్షాలు కూడా కురుస్తున్నాయి. అయితే గతంలో అంటే మొన్నటి వరకు కూడా చాలామంది పబ్లిక్ అందరూ కూడా అటు వర్షాలు లేక అటు ఉక్కపోతతో చాలామంది కూడా ఉక్కపోతతో చాలా అతలకుతలమయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బయట వర్షాకాలం వచ్చినప్పుడు కూడా అటు వర్షాలు రాక అదేవిధంగా ఉక్కపోతతో చాలామంది పబ్లిక్ అందరూ కూడా ఇంట్లో ఇబ్బందులు పడ్డారు. అయితే కాస్త వా క్లైమేట్ చల్లబడింది. చల్లబడి వర్షాలు పడడంతో మొన్నటి వరకు కూడా వెలవెల పోయినటువంటి ఎల్ఎండికి పర్యాటకుల తాకిడి ఎక్కువైందని చెప్పుకోవచ్చు. చాలామంది పబ్లిక్ అందరూ కూడా నిన్నటి నుండి ఎల్ఎండికి పోటెత్తుతున్నటువంటి సిచ్యువేషన్ ఏర్పడ్డది. ఎందుకంటే అంటే అద్భుతమైన లొకేషన్, అంటే ఒక ప్రశాంతమైన గాలి అనుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ అనుకోవచ్చు. సో ఈ ఇలాంటి వాతావరణాన్ని ఆస్వాదించడానికి చాలామంది పబ్లిక్ అందరూ కూడా ఈ వ్యూని ఎంజాయ్ చేయడానికి, ఈ లొకేషన్ని ఎంజాయ్ చేయడానికి తమ ఫ్యామిలీతో చాలామంది రా వస్తున్నారు నిన్నటి నుండి కూడా. సో నిన్నటి నుండి పబ్లిక్ అందరూ కూడా పోటెత్తుతున్నారు. నాలుగైదు రోజుల కింద వరకు కూడా ఈ లొకేషన్ కూడా చాలామంది పబ్లిక్ రాని పరిస్థితి. సో ఎప్పుడైతే వర్షాలు పడ్డాయో, క్లైమేట్ అనేది చేంజ్ అయిందో, పబ్లిక్ అందరూ కూడా ఎల్ఎండికి భారీగా తరలి వస్తున్నారు. అటు కరీంనగర్లో ప్రజలు కాకుండా జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా వరంగల్ నుండి కొండగట్టుకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, జగిత్యాల వెళ్ళే కావచ్చు, ఖచ్చితంగా ఎల్ఎండికి వచ్చి ఈ లొకేషన్ని, అద్భుతమైన లొకేషన్ని ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ ఏర్పడ్డది. బెస్ట్ వ్యూ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చూసుకుంటే కూడా లొకేషన్ అంతా కూడా మనకు అట్లా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఒక ప్రశాంతమైన గాలి, పీస్ఫుల్ ఏరియా, సైలెంట్ ఏరియా, అటు వాటర్ నీటి ప్రవాహం అనుకోవచ్చు, అదేవిధంగా పక్కన అన్ని కూడా చెట్లు, ఈ రోడ్లు అనుకోవచ్చు, అటు రోడ్డు, అదేవిధంగా అటు IT tower. ఆ లొకేషన్ చూడడానికి కూడా, కరీంనగర్ లొకేషన్ చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది మనకు. ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ కరీంనగర్ అంతా కూడా మనకు ఈ లొకేషన్లో కనిపిస్తుంది. సో ఒక ఈ అద్భుతమైన లొకేషన్, ఒక చల్లని వాతావరణంలో ఒక అద్భుతమైన లొకేషన్ రావాలంటే కరీంనగర్లో ఇంతకంటే మంచి ప్లేస్ అయితే ఇక్కడ ఉండదని నా అభిప్రాయం. అంటే అందుకోసమే చాలామంది పబ్లిక్ అయితే ఇక్కడికి వచ్చి చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు. అటు ఫ్యామిలీతో వస్తున్నారు, అటు కాలేజ్ ఫ్రెండ్స్ వస్తున్నారు, అటు పెద్దవాళ్ళు కావచ్చు, చిన్న పిల్లల నుండి అందరూ కూడా తమ తమ స్కూల్ కావచ్చు, కాలేజీలు కావచ్చు అయిపోవడంతోనే ఇదే దారి పడుతున్నారు. ఇక్కడికి వచ్చి ఉదయం నుండి రాత్రి వరకు కూడా ఈ లొకేషన్ని ఆస్వాదిస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు.
అటు కాలక్షేపం చేస్తున్నారు, ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, మాట్లాడుతూ ఈ లొకేషన్ అంతా కూడా ఆస్వాదిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఏర్పడ్డది. సో అంటే ఇక నీటి ప్రవాహం అయితే ఎక్కువ రాలేదు. మనం గతంలో కూడా చాలా వీడియోలు వేయడం జరిగింది, ఎల్ఎండి వెలవెలబోతుందని చెప్పేసి. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఎల్ఎండి ఇంతలా ఎండిపోవడం ఎప్పుడు లేదు, ఎప్పుడు చూడలేదు మనం. ఎప్పుడు చూసినా నిండు కుండలా ఉండేది. అది వర్షాలు కొట్టడంతో కాస్త నీటి ప్రవాహం రెండు రోజులకే కాస్త కొంచెం కనిపిస్తుంది. ఇదే వర్ష ప్రవాహం కాస్త ఎక్కువైతే మాత్రం మళ్ళీ ఎల్ఎండి నిండు కుండలా కనిపిస్తుంది. అప్పుడు డ్యామ్ గేట్లు ఎత్తేసే అవకాశం ఉంటుంది. అప్పుడు మాత్రం పబ్లిక్ అయితే ఇప్పుడైతే మనం పబ్లిక్ అయితే అటుపక్కల ఇటుపక్కల కూర్చున్నారు, కానీ ఎప్పుడైతే ఈ వాటర్ ప్రవాహం ఎక్కువై మనకు డ్యామ్ గేట్లు ఓపెన్ చేస్తారో అప్పుడైతే పబ్లిక్ పర్యాటకులు మొత్తం ఇక్కడ కిక్కిరిసిపోతారు. మనకు వెళ్దామంటే కూడా రహదారి ఉండదు, అంత పబ్లిక్ వస్తూ ఉంటారు ఈ ఏరియాకి. సో ప్రస్తుతం అయితే వాతావరణం చల్లబడ్డది, వర్షం పడుతుంది. పబ్లిక్ తము ఎంజాయ్ చేయడానికి ఈ లొకేషన్ ఎంచుకుంటున్నారు, కరీంనగర్ LMD లొకేషన్ ఎంచుకుంటున్నారు. సో మీరు కూడా ఒక అద్భుతమైన అంటే ఒక పీస్ఫుల్ ఏరియా లాగా ఒక పీస్ఫుల్గా ఆలోచించుకోవడానికి, లేకపోతే ఒక కాలక్షేపం చేయడానికి, సరదాగా ముచ్చట పెట్టుకోవడానికి, ఫ్యామిలీతో ఎప్పుడు ఆ ఇంట్లో ఉండే బదులు బయటకు వచ్చి ఎక్కడన్నా ఆహ్లాదంగా ఆహ్లాదకరంగా పీస్ఫుల్గా కాలక్షేపం చేద్దామంటే ఇంకెందుకు ఆలస్యం, కరీంనగర్లోని ఎల్ఎండికి వచ్చి ఈ అద్భు అత్యద్భుతమైనటువంటి ఈ లొకేషన్ని ఎంజాయ్ చేయండి. ఇక్కడ ఇద్దరు దోస్తులు వచ్చారు, చాలా చిల్ అవుతున్నారు. అంటే వాళ్ళు ఇక్కడ కూర్చొని ఆ ప్రకృతిని అంతా ఆస్వాదిస్తున్నారు, ఈ వెదర్ని అంతా కూడా. ఒకసారి మాట్లాడదాం. హాయ్ బ్రదర్, ఏం పేరు, ఎక్కడ ఇది?
Hi bro, Shiva my name is. Manakondur.
Manakonda నుండి వచ్చారు ఇక్కడికి. ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ లొకేషన్?
వెదర్ కూల్ ఉంది, చాలా బెటర్గా ఉంది, అందుకే వచ్చేసినాం. వ్యూ పాయింట్ మంచిగా ఉంది.
ఓకే,
అక్కడిక్కడికి వెళ్ళడం కన్నా మన కరీంనగర్లో బెటర్ ఉంటుందని ఇక్కడికి వచ్చేసినాం.
అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, మంచి గాలి.
అదే ఫ్రీ ఉంది, మంచిగా పీస్ఫుల్గా, ఏ టెన్షన్స్ ఉన్నా ఇక్కడికి వచ్చినా కూడా రిలీఫ్ అవుతాం, బెటర్గా ఉంది అట్లా.
ఓకే, ఆలోచన కూడా మంచి కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి.
అదే కొత్త ఎనర్జీ వస్తుంది ఇక్కడ అట్లా.
ఇందాక చెప్పినట్టు వెదర్ని అందరూ కూడా ఆస్వాదిస్తున్నారు. మాట్లాడదు. అన్న, మీ పేరు,
నా పేరు కృష్ణ అన్న.
ఎక్కడ మీది?
మాది ఇక్కడ కరీంనగర్, ఇక్కడ రా రామూర్తి కోతిరాంపురం.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వ్యూ?
ఇది చాలా బాగుందన్న, హ్యాపీగా ఉంది. పైన వచ్చి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. చల్ల గాలి, డామ్లో నీళ్ళు, వర్షాలు పడి చాలా వరకు బాగుంది. కరీంనగర్ సిటీ కూడా బాగుంది. ఈ సిటీకి చాలా అందమైంది ఇది డామ్, చాలా బాగుంది. ఫ్యామిలీతో కూడా ఇంతకుముందు కూడా మేము వచ్చాం, చాలా వరకు బాగుంది, హ్యాపీ.
ఓకే, అంటే ఎన్ని రోజులు ఇక్కడికి ఎవరు కూడా చాలా మంది రాలేదు, ఇప్పుడు కొంచెం చల్లబడడంతో ఆ వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది వ్యూ కావచ్చు అంతా కూడా?
ఇది చాలా హ్యాపీగా ఉందన్న, ఎందుకంటే ఇంత ఇంతకుముందు వర్షాలు కూడా లేవు కదా, ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, చల్ల గాలి, ఫ్యామిలీతో కూడా ఇప్పుడు చాలామంది వస్తున్నారు. ఇంక ఈవినింగ్ చాలా మంది జనాలు బాగుంటారు.
ఓకే
చాలా బాగుంది, హ్యాపీగా ఉంది. మేము కూడా ఎంజాయ్ చేస్తున్నాం.
ఓకే బ్రదర్, మీ పేరు, ఎక్కడ మీది?
సంతోష్ కుమార్, ఇక్కడ కరీంనగర్.
కరీంనగరేనా?
కరీంనగర్
ఓకే, ఫ్రెండ్స్తో వచ్చారు, మొత్తం చిల్ అవుతున్నారు. ఎట్లా అనిపిస్తుంది వ్యూ ఇక్కడ?
అయితే డైలీ వస్తాం.
ఈరోజు కొంచెం నిన్న మొన్న వర్షాలు కురిసినాయి కదా, కొంచెం చల్లగా ఉందని చెప్పేసి కొంచెం ఎర్లీగా వచ్చాం అనమాట. అంతే, కొంచెం చిల్ అవుదాం, కొంచెం టైం పాస్.
ఓకే.
అంటే ఇది ఇక టైం పాస్ అంటే ఇక చాలా చల్ల చల్లగా ఉంది కదా వెదరు, అందులో ఇక కొంచెం వెదర్లో ఎంజాయ్ చేద్దామని వచ్చినాం.
ఓకే. అంటే నన్ను అడిగితే ఇంతకంటే మంచి వ్యూ ఎక్కడ ఉండదు అనుకుంటా కరీంనగర్లో. ఎక్కడ వ్యూ చూసుకుంటే ఇదే ఇదే ఫస్ట్ అనుకుంటా నాకు తెలిసి.
కరీంనగర్లో నాకు తెలిసి ఇంతకు మించింది దొరకపోవచ్చు, ఏ దొరకపోవచ్చు.
అవును.
ఎందుకంటే డ్యాము, అందులో చల్లగా వాతావరణం, ఎందుకంటే best plus fresh fresh air, మొత్తం టోటల్గా ఇదే బెస్ట్ నెంబర్ వన్.
ఓకే.
ఇక దానికి మించింది లేదు.
అంటే మనకు ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా స్ట్రెస్ అంతా కూడా పోతుంది, అంత మర్చిపోయి.
కంపల్సరీ కంపల్సరీ
ఖచ్చితంగా షూర్, పక్కాగా పక్కాగా సముద్ర డ్యామ్ చూస్తుంటే, నా వాటర్ వేటర్ చూస్తుంటే మొత్తం మొత్తం ఏ మైండ్ మొత్తం ఫ్రెష్ అయిపోద్ది కదా. అది ఎవరికైనా అది
ఓకే.
మైండ్ సెట్ కూల్గా ఉంటుంది, కూల్గా.
జగమెరిగిన సత్యం, చెప్పాల్సిన పని లేదు. అది
బ్రో మీ పేరు?
నా పేరు పవన్ కళ్యాణ్.
ఎట్లా చేస్తున్నారు ఎంజాయ్?
చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాం, చాలా బాగుంది. క్లైమేట్ కూడా వెదర్ రూపంలో చూస్తే చాలా చాలా హైలైట్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. కరీంనగర్ డ్యామ్ అంటే తెలియని వాడికి ఎవరికి లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు.
అవును
ఈవినింగ్ టైంలో ఇంకా చాలామంది వస్తారు.
అవును.
ఈవినింగ్ టైంలో అనేది ఇంకా వెదర్ మారుతున్నది కాబట్టి ఈవినింగ్ టైంలో చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు అయితే అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇంకా కొంతమంది రావచ్చు, రాకపోవచ్చు, ఇంకా ఆటోమేటిక్గా వస్తూనే ఉంటారు.
వస్తారు రాకపోవచ్చు అనేది లేదు ఇక.
ఓకే.
వస్తే కంపల్సరీగా వచ్చేస్తూనే ఉంటారు, కంపల్సరీగా వచ్చేస్తూనే ఉంటారు. చాలా బాగుంది క్లైమేట్.
అంటే మీ పేరు పవన్ కళ్యాణ్ అన్న, ఇప్పుడు మొత్తం ఇదే ట్రెండింగ్ ఉంది హరిహర వీరమల్లు మొత్తం
అవునవును, నాదే ట్రెండింగ్ ఉంది. చాలా బాగుందంట సినిమా కూడా.
చూసిలా?
చూడలే చూడలే ఈవినింగ్ పోయి చూస్తాను, అది బాగుందని చెప్పిండ్రు.
ఓకే
ఇక మళ్ళీ మేము మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఎంజాయ్ చేసి వస్తాం.
ఓకే. పొద్దంతా ఇక్కడ వ్యూ ఎంజాయ్ చేస్తున్నారు, ఈవినింగ్ వెళ్ళి మళ్ళీ సినిమా ఎంజాయ్, అంతేనా?
అవునవును అవును అవును అంతే. మార్నింగ్ అల్లా ఇక్కడ you enjoy చేసి అక్కడ ఏరమల్లి పోయి చాలా ఎంజాయ్ చేసి వెళ్తాం.
సో ఇంకెందుకు ఆలస్యం, వచ్చి ఇక్కడ ఈ లొకేషన్ ఎంజాయ్ చేయండి. అయితే ఈ ఎంజాయ్ చేస్తున్న క్రమంలో చాలామంది పబ్లిక్ కాస్త అంటే వాళ్ళు అవగాహన లేక కొందరు చేస్తే, కొంతమంది కావాల్సుకొని వాళ్ళు ఏదో సరదాగా చేస్తూ నీటిలో మునిగి చనిపోతున్నారు. ఈ మధ్యకాలంలో మనం చాలా చూసాము. నిన్న కూడా ఒక వ్యక్తి ఇద్దరు ముగ్గురు ఇద్దరు చనిపోవడం జరిగింది మన వాళ్ళు ఎల్ఎండిలో. సో వాళ్ళందరూ కూడా కాలక్షేపం చేద్దామని వస్తున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళ ఐడియా కావచ్చు, ఆలోచనలో మార్పు వచ్చేసి సరదాగా వాళ్ళు ఏదో చేద్దామని చెప్పేసి ఏదో జరుగుతుంది. నిన్న ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. సో వచ్చేవారు కూడా లొకేషన్ ఎంజాయ్ చేసి ఏ విధంగా అయితే వస్తారో ఎంజాయ్మెంట్ కోసం ఎంజాయ్ చేసి అదేవిధంగా ఎంజాయ్ చేస్తూ కూడా వెళ్ళాలి. కానీ వచ్చిన తర్వాత ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలతో వచ్చి మీ కుటుంబానికి కావచ్చు, మీ ఇంటికి కావచ్చు, తీరని శోకం మిగిలించకుండా చేసుకుని వెళ్ళాలి. అంటే లొకేషన్ ఎంజాయ్ చేసినప్పుడు ఎంజాయ్ చేయడానికి వెళ్ళాలి. అటు సెల్ఫీలు దిగుతూ, అటు అటు చూసుకుంటూ ఇటు సెల్ఫీలు దిగుతూ, లేదంటే రీల్స్ పిచ్చిలో పడి అట్లా చేస్తూ అందులో పడిపోతే అది మీకే నష్టం, మీ మీకు నష్టంతో పాటు మీ కుటుంబానికి కూడా నష్టం. సో వచ్చిన వాళ్ళు ఈ లొకేషన్ని ఎంజాయ్ చేసి వెళ్ళాలి, అది కుటుంబంలో విషాదం మిగిలించకుండా ఉండేలాగా చూసుకోవాలి. సో ఈ లొకేషన్కి వస్తే మాత్రం చాలా బాగుంది, వ్యూ బాగుంది, పబ్లిక్ అయితే చాలామంది వస్తున్నారు. ఇంకా తాకిడి ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మనం ఉన్నటువంటి ఏదైతే పది నిమిషాలు ఉందో ఇప్పటికే చాలామంది ఉన్నారు. ఈ వచ్చి టైం అయిన కొద్దీ ఇంకా ఫ్లోటింగ్ అనేది ఎక్కువ అవుతున్నది. అంత అంత పబ్లిక్ వస్తున్నారు ఈ లొకేషన్ ఎంజాయ్ చేయడానికి.
కెమెరా పర్సన్ పెట్టిన ప్రవీణ్తో అనిల్, sumantv karimnagar LMD నుండి.